భారత్ మాతాకి జై. వేద భారత్ వీక్షకులకు శుభాభినందనలు. మన దేశంలో అనాదిగా కూడా ఆవు అంటే ఒక పవిత్రమైన భావం ఉంది. అయితే ఈ పవిత్రత అనేది కేవలం అనుభూతి కాదు, ఇది ఒక జీవన వాస్తవం. అంటే మనం అన్నం తినడం ఎంత భౌతికమైన అవసరమో ఆవును రక్షించుకోవడం కూడా అంతే భౌతికమైన అవసరం. అంటే గోవును రక్షిస్తే భూమిని రక్షించినట్టు అవుతుంది, గోవును రక్షిస్తే ప్రకృతిని రక్షించినట్టు అవుతుంది. కాబట్టి ఇది కేవలం ఏదో ఒక మత ఆచారం అని కానీ లేదా ఏదో కొందరి విశ్వాసం అని కానీ అనుకుంటే అలా అనుకున్న వాళ్ళు కేవలం మూర్ఖులు. అంటే వాస్తవాలకు అనుగుణంగా ఆలోచించలేని వాళ్ళు అని అర్థం. అందుకే మన భారత రాజ్యాంగంలో, అంటే బ్రిటన్ విముక్త భారత రాజ్యాంగంలో ఆవును దూడలను రక్షించాలి, వాటి వధను నిషేధించాలి, అంటే గోహత్యను సమగ్రంగా సంపూర్ణంగా నిషేధించాలి అని రాజ్యాంగంలోని 48వ అధికరణంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. కాబట్టి ఆవును రక్షించడము అనే విషయం కూడా ప్రభుత్వాలు ఆలోచించాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని చేశాయి, ప్రాంతీయ ప్రభుత్వాలు కొన్ని గోవధ నిషేధం చట్టాలు చేశాయి. కానీ సర్వసమగ్రమైన చట్టం జాతీయ స్థాయిలో లేకపోవడం వల్ల ఈ ప్రాంతీయమైన చట్టాలకు రకరకాలైన భాష్యాలు చెప్పుకుంటూ ఈ చట్టాలను ఉల్లంఘించడానికి అనేక మంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆవు అంటే ఆవుకు రెండు రకాలైన ప్రాధాన్యాలు ఉన్నాయి. ఒకటి సాంస్కృతికమైన ప్రాధాన్యం, రెండవది ఆర్థికమైన ప్రాధాన్యం. అంటే భౌతికమైన ప్రాధాన్యం ఒకటి, సాంస్కృతికమైన ప్రాధాన్యం ఒకటి. సాంస్కృతికమైన ప్రాధాన్యం ఎందుకు వస్తుందంటే దానికి ప్రాతిపదిక భౌతికమైన ప్రాధాన్యమే. ఇప్పుడు అమ్మ ఉంది, అమ్మ పాలిస్తుంది, అమ్మ అన్నం పెడుతుంది, అమ్మ పెంచుతుంది పిల్లాడిని. ఇవన్నీ కూడా భౌతికమైన అవసరాలు తల్లి తీరుస్తుంది. కాబట్టి తల్లి అంటే ఒక సాంస్కృతికమైన భావం కూడా కలుగుతూ ఉంది, ఒక అవ్యాజమైన ప్రేమ కలుగుతుంది. అయితే అవ్యాజమైన ప్రేమకు మళ్ళీ కారణాలు కూడా ఉన్నాయి కదా. అవ్యాజమైనప్పటికీ కూడా వ్యాజాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ దృష్టితో ఆలోచించినప్పుడు ఆవును మనం పూజించడం అన్నా, ఆవును రక్షించడం అన్నా కూడా ఇది కేవలం ఏదో ఒక ధార్మికమైన విశ్వాసం మాత్రమే కాదు, ఒక జీవన వాస్తవం. ఇది జీవన వాస్తవం. ఇప్పుడు ఇలాంటి ఆవుల సంఖ్య నానాటికి తగ్గిపోతుంది. దేశంలో 200కు పైగా అఖండ భారత్లో, అంటే 100 ఏళ్లకు పూర్వం చూసినట్టయితే 200 రకాల ఆవులు ఉండేవి. ఆవు పాలు అమృతం అనేవాళ్ళు. మన కథలు చూసినట్టయితే పురాణాల్లో కానివ్వండి, ఇవి కథలన్నీ కూడా వాస్తవాలే. చూసినట్టయితే 200 రకాల ఆవులు, ఆవు పాలు అమృతంతో సమానం అని ఎందుకంటారంటే, కొన్ని రకాలైన ఆవుల పాలు ప్రాణానికి ఆపద వచ్చినప్పుడు కూడా చికిత్సగా, ఒక వైద్యంగా కూడా ఉపయోగపడ్డాయి. అంతేగా నిరంతరం గోక్షీరాన్ని సేవించడం కూడా ఒక వైద్యమే, వైద్య ప్రక్రియ. కాబట్టి మనం జీవితంలో చూసినట్టయితే ఎన్ని వేల మంది, లక్షల మంది, కోట్ల మంది దీనికి ప్రత్యక్ష ప్రమాణాలు. తల్లిపాలు తగ్గినప్పుడు కూడా ఆవు పాలు పడితే పిల్లాడు తల్లిపాలుతో ఎంత బాగా ఎదుగుతాడో ఆవు పాలతో కూడా అంతే బాగా ఎదుగుతాడు అని తెలుసు. ఇలాంటి ఆవులు 100 ఏళ్లకు పూర్వం ఈ దేశంలో, 100 ఏళ్ళు కూడా కాదు, 75 ఏళ్లకు పూర్వం ఈ దేశంలో 135 కోట్లు ఉండేవట. 200 రకాల జాతులు. ఈనాడు కేవలం 29 జాతుల దేశీవాళీ ఆవులు మాత్రమే దేశంలో బతికి బట్ట కడుతున్నాయి, మిగిలి ఉన్నాయి. వాటిలో కూడా ఒక 5-6 రకాలు మాత్రమే విరివిగా వేల సంఖ్యలో ఆవులు ఉన్నాయి. అంతేకాని మిగతా 22 జాతులు ఆవులు కూడా ఏవో నామమాత్రంగా 100, 200 ఇట్లా 1000 ఈ సంఖ్యలో ఉంటున్నాయి. ఇవన్నీ హరించుకుపోవడానికి కారణం ఏమిటంటే, అంటే ఒకప్పుడు అప్పుడు 135 కోట్ల ఆవులు ఉన్నప్పుడు దేశం జనాభా 30 కోట్లు. ఈనాడు 135 కోట్ల జనాభా దేశంలో ఉంది. ఆవుల సంఖ్య మాత్రం 15 కోట్ల కంటే ఎక్కువ లేదు. అంటే ఒకప్పుడు ఒక వ్యక్తికి 8 ఆవులు ఉన్న దేశంలో ఈనాడు 8 మంది కలిసి ఒక ఆవు కూడా లేని దుస్థితి ఏర్పడి ఉంది. కాబట్టి ఆవుల్ని, అడవుల్ని నాశనం చేయడం వల్ల భౌతికంగా కూడా పర్యావరణం పాడవుతుంది, భూమాత గర్భం ఎండిపోతుంది. ఉదాహరణకి అడవుల్లో ఉండే ఆకులు, గోమూత్రము, గోమయము ఇవి ఎరువులుగా వాడి పంటలు బ్రహ్మాండంగా పండించారు మన దేశంలో. వేల సంవత్సరాలుగా, లక్షల సంవత్సరాలుగా పండించిన చరిత్ర మనకు ఉంది. కానీ ఈ 100 ఏళ్లలో గోహత్య వల్ల, నిరంతరం జరిగిన గోహత్య వల్ల ఆవుల సంఖ్య తగ్గిపోవడంతో గోమయం దొరకదు, అంటే ఆవు పేడ దొరకదు, గోమూత్రం దొరకదు, అడవులు కూడా ధ్వంసమైపోయినాయి. కాబట్టి విచ్చలవిడిగా, అంటే దీనికి కారణం ఏమిటంటే ఇంగ్లీష్ వాళ్ళు మన ఆవులను చంపింది ఇంగ్లీష్ వాళ్లే నాశనం చేయడానికి. జిహాదీలు అంతకు పూర్వం 1100 ఏళ్లకు పైగా జిహాదీలు గోహననం చేసినప్పటికీ కూడా ఆవుల సంఖ్య తగ్గింది. కానీ ఇంగ్లీష్ వాళ్ళ యొక్క పరిపాలన తగ్గినంత వేగంగా తగ్గలేదు. దానికి కారణం ఏమిటంటే యంత్ర వధశాలలు, యంత్రాల ద్వారా సామూహికంగా వందలు వేల గోవులను రోజు హత్య చేసి ఆ మాంసాన్ని డబ్బాల్లో పెట్టి తమ దేశాలకు ఎగుమతి చేశారు. భారతదేశంలో ఉండే ఆవులు పచ్చిక మేసి, అంటే సహజమైన ఆహారాన్ని తీసుకొని, శాకాహారాన్ని తీసుకొని, అవి గడ్డి, కొండల మీద గడ్డి కానివ్వండి, పొలాల్లో పండే పంటలు కానివ్వండి, భోంచేసి ఆ ఆవులు చాలా ఆరోగ్యవంతంగా ఉంటాయి. వాటి మాంసం కూడా చాలా రుచికరంగా ఉంటుంది అనే వాస్తవానికి అనుగుణంగానే ఈ ఆవుల యొక్క మాంసం అయితే బాగా రుచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ ఆవులు చంపడం మొదలుపెట్టారు. బ్రిటన్ దుర్మార్గపు పరిపాలన సాగిన కాలంలో దేశమంతటా కూడా గోవధశాలలు వచ్చేసాయి. అంటే ఒక ఆవును చంపడము కాకుండా వేల ఆవులను ఒకేసారి చంపడం, ఒకే చోట చంపడం. ఈ దుర్మార్గపు గోహననం కారణంగా 135 కోట్ల ఆవులు 15 కోట్లకు దిగజారిపోయినాయి. అలాగే అడవులను కూడా ఇంగ్లీష్ వాళ్ళు మన అడవులను యథేచ్ఛగా కొట్టేసి కలపనంతా తరలించుకొని పోయారు. అంటే వాళ్ళ యొక్క నౌకలకు కానివ్వండి, వాళ్ళ యొక్క ఇతర అవసరాలకు, యుద్ధావసరాలకు కానివ్వండి, ప్రధానంగా మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో దుర్మార్గంగా అడవులన్నీ నాశనం చేసేసారు. కాబట్టి అడవులు నాశనం కావడంతో ఆకులు ఎరువుగా వాడే పద్ధతికి కుంటుపడింది. ఆవులు నాశనం కావడంతో, ఆవులు హననమైపోవడంతో సహజమైన ఆవు పేడ దొరకక కృత్రిమమైన ఎరువులు వాడడం మొదలెట్టారు. ఈ కృత్రిమమైన ఎరువులు వాడడం వల్ల ఏమైందంటే, రైతులు చెప్తారు, చాలామంది, అనేక మంది చెప్తున్నారు, మా పొలంలో వానపాములు కనపడటం లేదు. అంటే ఎర్రలు అంటారు, అర్థవామ్స్. ఇవి ఈ ఎర్రలు లేదా అర్థవామ్స్ వానపాములు భూమిని సహజంగా దున్నడం అనేది అనాదిగా ఉంటున్న ప్రాకృతికమైన వ్యవస్థ. అవి దున్నుతూ ఉంటాయి భూమిని. అవి వానపాములు దున్నినందువల్ల భూమి పరిపుష్టం అవుతూ ఉంటుంది, సారవంతం అవుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ కృత్రిమమైన ఎరువులు వేశారో ఈ కృత్రిమమైన విషపు వాసనలు భరించలేక అవన్నీ కూడా భూగర్భంలో 30 మీటర్ల లోపలికి వెళ్ళిపోయాయట. శాస్త్రవేత్తలు అనేక మంది అనేక సార్లు చెప్పారు. ఎప్పుడైతే ఈ సల్ఫేట్లు, తర్వాత యూరియాలు ఇవన్నీ వేస్తున్నారో, ఇంకా పురుగుల మందులు కొడుతున్నారో, ఈ దుష్ట వాసనలు అంటే విషపు వాసనలను భరించలేక ఆ సహజమైన వానపాములు భూగర్భంలోకి వెళ్ళిపోతున్నాయి. ఎప్పుడైతే వానపాములు 30 మీటర్ల లోపలికి వెళ్ళిపోతున్నాయో, పంట పండే కర్ర 2 మీటర్లు 1 మీటర్ లోపలనే కదా పెరిగేది, పైనే కదా పొరల్లో పెరిగేది. కాబట్టి ఇక్కడ వానపాములు లేవు, ఇక్కడ భూమి అంతా నిస్సారమైపోతుంది, నిర్జీవమైపోతుంది. నిర్జీవమైన కొద్దీ ఇంకొంచెం మళ్ళీ రసాయన మందులు వేస్తున్నారు. ఆ విధంగా భూమిని విషపూరితం చేస్తున్నారు. వానపాములేమో లోపల పోయి దాక్కొని అవి సురక్షితంగా అక్కడ దున్నుకుంటున్నాయి. కానీ అక్కడ 30 మీటర్ల లోపల దున్నిన దానివల్ల ఎవరికి లాభం? పంటకేం లాభం? కానీ ఈనాడు చెప్తున్నారు, మళ్ళీ ప్రాకృతికమైన వ్యవసాయం చేస్తున్న వాళ్ళు చెప్తున్నారు, ఈ యూరియాలు పురుగుల మందులు వాడడం మానేసి మళ్ళీ గోమయం గోమూత్రంతో తయారైన ఎరువులు వేసినట్టయితే ఆ వానపాములు బిలబిల బిలబిలమంటూ వందల వేల లక్షల సంఖ్యలో భూమి పై పొరల్లోకి వచ్చేసి ఈ ఆవు పేడ యొక్క సువాసన కోసం అవి పొరల్లోకి వచ్చేసి ఇక్కడ దున్నుతున్నాయి. కాబట్టి సహజ ప్రాకృతికమైన వ్యవసాయం చేయాలి అంటే గోమయం కావాలి, గోమూత్రం కావాలి. ఈనాడు అన్ని ప్రభుత్వాలు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడో చెప్పింది ఒక 5-6 ఏళ్ల కిందట, మొత్తం 2029 నాటికి మొత్తం రాష్ట్రం అంతటా కూడా ప్రాకృతికమైన వ్యవసాయం చేస్తారు, సేంద్రియ వ్యవసాయం చేస్తారు. కేరళలో కొన్ని జిల్లాలు సేంద్రియ వ్యవసాయం జిల్లాలుగా తయారైనాయి. సిక్కిం రాష్ట్రం మొత్తం ఈనాడు సేంద్రియ వ్యవసాయమే చేస్తుంది. కాబట్టి ఇలా సేంద్రియ వ్యవసాయం కావాలి అంటే, సహజమైన ఆరోగ్యవంతమైన పంటలు పండాలి అంటే మానవులకు కూడా సహజమైన పురుగుల మందులు కానివ్వండి, తర్వాత రకరకాలైన ఎండోసల్ఫాన్ ఇటువంటి విషాలు కొట్టడం వల్ల కానివ్వండి, ఆ పండే పంటల వల్ల బౌద్ధికమైన సమస్యలు వస్తున్నాయి శిశువులకు. అలాగే శారీరకమైన వైకల్యాలు కూడా సంభవిస్తున్నాయట. ఇది ప్రపంచవ్యాప్తంగా అందరూ తెలుసుకున్న సత్యం. ఈనాడు విదేశాల్లో కూడా మళ్ళీ ప్రాకృతికమైన వ్యవసాయం చేస్తున్నారు. కాబట్టి మన దేశంలో కూడా ప్రాకృతికమైన వ్యవసాయం కావాలి అంటే ఈనాడు 1% భూమిలో కూడా ప్రాకృతికమైన వ్యవసాయం లేదు మొత్తం దేశం చూసుకున్నట్టయితే. ఇది 100% కావాలంటే ఎంత సంఖ్యలో ఆవుల్ని పెంచుకోవాలో మనం అర్థమవుతుంది, ఎంతగా అడవులను పెంచుకోవాలో అర్థమవుతుంది. కాబట్టి ఆవుల సంఖ్య పెరగాలి, అడవుల యొక్క విస్తీర్ణం కూడా పెరగాలి. అప్పుడు మాత్రమే ప్రాకృతికమైన వ్యవసాయం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందుకోసమైనా కనీసం ఆవు తల్లా, ఆవు దేవత, ఈ సమస్యలు అవసరం లేకపోయినా, ఈ విశ్వాసాలు అవసరం లేకపోయినా జీవన విధానం బతికి బట్ట కట్టాలి కదా, అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి కదా, అందుకోసమైనా ఆవును రక్షించుకోవాలి. మరి ఆవు తల్లి అంటే అది వాస్తవమే, అది వేరే విషయం. గోమాతను పూజించడం అనేది వేరే విషయం. గోమాత, భూమాత వీటిని పూజించడం అనేది ఒక జీవన వాస్తవమే. అది కూడా గోమాతను పూజిస్తే భూమాతను పూజించినట్టు అవుతుంది. ఎందుకు? గోమాత యొక్క గోమయంతో గోమూత్రంతో భూమి పరిపుష్టమవుతుంది. మరి భూమి ఎందుకు మాత అయింది? భూమి నుంచి అన్నీ వస్తున్నాయి కాబట్టి సమాజానికి తల్లి ఎవరు ఉంటే భూమి. వ్యక్తిగతమైన తల్లి ప్రతి ఒక్కరికి ఉండొచ్చు, కానీ మనకు పంచభూత భాషితమైన ప్రకృతికి ఆలవాలమైన భూమాత సమాజం అందరికీ తల్లి, జాతికి తల్లి, ప్రపంచానికి తల్లి. కాబట్టి ఈ భూమాత తల్లి అనేది ఒక విశ్వాసం కాదు, వాస్తవం. అలాగే భూమాతను రక్షించే గోమాత కూడా తల్లి అనే విషయం కూడా, దేవత అనే విషయం కూడా వాస్తవమే, జీవన వాస్తవం, విశ్వాసం కాదు, వాస్తవం. ఈనాడు రాజ్యాంగంలో 48వ అధికరణంలో సమగ్రంగా గోహత్యా నిషేధం చేయమని చెప్పి రాసినప్పటికీ కూడా ఇంతవరకు ఈ చట్టం రాకపోవడం అనేది మిక్కిలి దురదృష్టకరమైన విషయం. కేంద్ర ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంతలకు తోలడానికి ఆవులను కొనుగోలు చేస్తే అది చెల్లదు అని చెప్పి ఒక చట్టం తెచ్చి, అంటే సంతలకు తోలి చంపడానికి అమ్మే పద్ధతికి స్వస్తి చెప్పారు వాళ్ళు. ఆ ఆదేశానికి వ్యతిరేకంగా పెద్ద గగ్గోలు చేశారు ప్రతిపక్షాల వాళ్ళు. ప్రభుత్వం కూడా తగ్గిపోయే ఆదేశాన్ని ఉపసంహరించు. కాబట్టి ఇటువంటి ఒత్తిడిలు, రాజకీయమైన అవకాశవాదాలు కాకుండా జనజీవన హితం కోరి, సమగ్రమైన జనజీవన హితం కోరి పార్లమెంటు ఒక చట్టం చెయ్యాలి. ఏ రకమైన ఆవును కూడా చంపకూడదు, దూడను చంపకూడదు, ఆవు ముసలి ఆవును కూడా చంపకూడదు. ఏ వయసు ఆవును చంపినప్పటికీ కూడా అది మానవుణ్ణి చంపితే ఎంత శిక్ష విధిస్తారో అంతే శిక్ష గోహత్యకు కూడా విధించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చట్టంలో, రాజ్యాంగంలో కూడా నిర్దేశించవలసిన అవసరం ఉంది. ఎవరికి కష్టం గోహత్యను మానేస్తే, గోవధను ఆపేస్తే? ఈ దేశంలో ఇన్ని కోట్ల మంది ప్రజల్లో కేవలం 4.5% మాత్రమే, 4.5% ప్రజలు మాత్రమే గోమాంసం తింటున్నారన్నది 10 ఏళ్ల కిందట అనేక సర్వేల ద్వారా ధృవపడిన వాస్తవం. అంటే 4.5% ప్రజల యొక్క మనోభావాలను గౌరవిస్తూ 95.5% ప్రజల యొక్క మనోభావాలను గాయపరుస్తుంది ప్రభుత్వం చట్టం చేయకపోయినట్టయితే, రాజకీయ పార్టీలు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి. కాబట్టి ఈ 4.5%లో కూడా 1% మాత్రమే నియతంగా తింటున్నారు గోమాంసాన్ని. మిగతా 3.5% వాళ్ళు ఎప్పుడో 6 నెలలకో సంవత్సరానికో ఎప్పుడో.
కాబట్టి వాళ్ళకు కూడా బాధ లేదు. ఈ 1% ప్రజల కోసం 99% యొక్క ప్రజల మనోభావాల్ని గౌరవించకుండా, చట్టం చేయకుండా ఇన్నాళ్ళు 75 ఏళ్ళు అయ్యేప్పటికీ కూడా రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఇప్పటికీ సర్వసమగ్రమైన గోవధ నిషేధ చట్టం రాలేదు. ఇది మిక్కిలి దురదృష్టకరమైన పరిణామ క్రమం. ఇది అనేక మంది సాధు సంతులు ఎన్ని ఉద్యమాలు జరిగాయి. గోపాష్టమి నాడు 1960 దశకంలో కొన్ని వేల మంది సాధు సంతులు ఢిల్లీలో ప్రదర్శన చేశారు గోవధను ఆపేయాలని. కొన్ని వందల మంది చంపించింది ఆనాడు ప్రభుత్వం. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని వందల మంది ఆ ప్రభుత్వం రక్షకులు జరిపిన కాల్పుల్లో వందల మంది సాధు సన్యాసులు చనిపోయారు. ఇదంతా కూడా మళ్ళీ ప్రముఖంగా ప్రచారం కాలేదు, కానీ వాస్తవం కొన్ని వందల మంది సాధు సంతులను చంపేసింది ప్రభుత్వం. ఎన్ని ఉద్యమాలు జరిగాయి, ఎన్నిసార్లు సంతకాలు జరిగాయి, సంతకాల ఉద్యమాలు, నిరసన ప్రదర్శనలు ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా గోమాతకు ఈ దేశంలో రక్షణ లేకుండా పోయింది. కాబట్టి గోమాతకు రక్షణ కల్పించినట్టయితే భూమాతకు రక్షణ కల్పించినట్టు అవుతుంది. గోమాత అంటే మనకు ఒక పిల్లాడితో సమానం. దూరం చూస్తే చిన్న పిల్లాడిలాగా మనకు అనిపిస్తుంది. అనుభూతి సహజంగా వస్తుంది ఆ అనుభూతి ఆ దూడను చూసినట్టయితే. కానీ ఇంగ్లీష్ వాడికి ఎలా ఉంది ఆనాడు? మైసూరు సంస్థానంలో పెద్ద బృందావనం ఉండేదట, 10,000 ఆవులు ఉండేవి. ఆ మైసూరు రాజా ఒకసారి ఆ ఇంగ్లీష్ వాడిని పిలుచుకొని పోయాడు. ఆ ఏజే అక్కడ రీజెంట్ ఉంటాడు, ఒక అదే ప్రతినిధి, ఇంగ్లీష్ ప్రభుత్వం యొక్క ప్రతినిధి. వాడిని తీసుకెళ్ళి మొత్తం అంతా ఆ బృందావనం అంతా చూపించాడు. అందులో ఆ రాజు 6 నెలలలోపు ఉండే అనేక దూడల్ని ముచ్చటగా చూసుకునేవాడట. ఒక దూడ ఆయనకు చాలా ఇష్టం. 6 నెలలు కూడా కాలేదు ఆ దూడకి, ఇంకా వయసు రాలేదు. ఆ దూడను కూడా చూపించాడు వాడికి, ఇంగ్లీష్ వాడు అధికారికి, మైసూరు రాజా. అయితే మైసూరు రాజా తన కన్న కొడుకులాగా పెంచుకుంటున్న దూడ వాడికేమనిపించింది, వాడు పోతూ పోతూ ఆ ప్రధాన రక్షకుణ్ణి పిలిచి, రాజు ఏ దూడను చూపించాడో చాలా బాగుంది, ముచ్చటగా ఉంది, దాన్ని చంపి దాన్ని వండి పెట్టి నాకు అని చెప్పి అడిగాడు. ఇంకప్పటి నుంచి ఇంగ్లీష్ వాళ్ళు వస్తే ఆ బృందావనాన్ని తీసుకుపోయే పద్ధతిని మానేశాడు ఆ మహారాజా. అంటే ఆ పాశ్చాత్యమైన వికృతికి భారతీయమైన సంస్కృతికి, భారతీయమైన సంస్కృతి ఏమిటి? గోమాతను తల్లిగా భావించడము, భూమాతగా భావించడము. పయోధరీభూత చతుస్సముద్ర జుగోప గోరూప ధరాం యోర్విం అన్నాడు మహాకవి కాళిదాసు. ఆయన ఎలా పరిపాలించాడు అంటే భూమాతను గోమాతలాగా భావించి పరిపాలించాడంట దిలీపుడు. కాబట్టి భూమాతను గోమాతగా, గోమాతను భూమాతగా భావించే సంస్కృతి అనాదిగా ఈ దేశంలో ఉంది. దానికి వ్యతిరేకంగా ఆంగ్లేయుల యొక్క వికృతి ఈ దేశం మీద విరుచుకుపడింది.
అందుకే స్వాతంత్ర ఉద్యమం జరిగిన కాలంలో కూడా గరిమెళ్ళ సత్యనారాయణ గారు అని ఆయన మా చూడి ఆవుల పాడి వేడి వేడి మాంసం వాడికి బహు ఇష్టమంట, మా చూడి ఆవుల కడుపు వేడి వేడి మాంసం వాడికి బహు ఇష్టమంట, మా పాడి పశువుల కోస్తాడంట, మా చూడి ఆవుల మంద సురిగి ఇంటికి రాదు మా కొద్దీ తెల్ల దొరతనము అని నినదించాడు గరిమెళ్ళ సత్యనారాయణ గారు. అంటే వాడికి గర్భంతో ఉన్న ఆవులన్నా కూడా వాటిని కోసి తినడం అనేది మనకి ఇష్టం అన్నమాట ఇంగ్లీష్ వాడు. ఇలా భయంకరమైన రాక్షసమైన తత్వము నాగరికంగా ప్రచారం అవుతూ చేశారు వాడు. కాబట్టి ఆ దుష్ట సంస్కృతి, ఆ దుష్ట నాగరికము సంస్కృతి కాదు, అది వికృతి. తెల్ల రాక్షసులు ఈ దేశం మీదే ప్రవేశపెట్టిపోయిన పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ గోమాంస భక్షణము అనే ఒక వికృతిని మనం తొలగించుకోవాలి. ఈ దేశ ప్రజలందరూ కూడా, భారతీయులు, నిజమైన భారతీయులు ఎవ్వరూ కూడా గోమాంసాన్ని తినడాన్ని ఇష్టపడరు, ప్రోత్సహించరు, సమర్థించరు. కాబట్టి సర్వసమగ్రమైన గోవధ నిషేధం, గోరక్షా చట్టం చేసినట్టయితే గోమాతలు బతికి బట్ట కడతాయి, దూడలు బతికి బట్ట కడతాయి. 15 కోట్ల ఉన్న గోవులు 150 కోట్లు అయితే తప్ప కనీసం ఈ దేశంలో సేంద్రియమైన ప్రాకృతికమైన వ్యవసాయం కూడా మొత్తం భూమిలో చేయడం సాధ్యం కాదు. ఆ విధంగా సేంద్రియ వ్యవసాయం సర్వసమగ్రంగా జరగాలన్నా గోమాతను రక్షించుకోవాలి. కోట్ల మంది అనాదిగా ఏవైతే విశ్వాసాన్ని కలిగి ఉన్నారో ఆ విశ్వాసాలను పరిరక్షించాలన్నా కూడా సర్వసమగ్రమైన గోరక్ష జరగాలి. గోవధను సంపూర్ణంగా నిషేధిస్తూ పార్లమెంటులో చట్టం చేయాలి, దేశానికంతటికీ వర్తించే విధంగా. భారత్ మాతాకి జై.